మేము టీఎస్పీఎస్సీ ఏడబ్ల్యూ ఆస్పిరెంట్స్. మేము ఫస్ట్ టైం జనవరిలో మాకు ఎగ్జామ్ అయ్యింది. ఆ ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ అయింది పేపర్ లీకేజ్ వల్ల. దాని తర్వాత మళ్ళీ ఆన్లైన్లో పెట్టుండే ఎగ్జామ్ మాకు మేలో జరిగింది ఎగ్జామ్. ఆ ఎగ్జామ్కి రిజల్ట్ అనేది నలభై ఐదు రోజుల్లో ఇస్తామని చెప్పి అన్నారు. ఇప్పటిదాకా ఒక రెండు వందల రోజులు అయింది కరెక్ట్ ఈ రోజుకి. ఇంకా ఇంకా మాకు ఇంకా రిజల్ట్ అనేది ఇవ్వలేదు. మేము అందుకనే అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ని పడేయాలి, దాని తర్వాత మా కాంగ్రెస్కి సపోర్ట్ చేసి, అంటే కాంగ్రెస్లో వస్తే మాకు ఫాస్ట్ రిజల్ట్ వస్తాయని చెప్పి మేము గవర్నమెంట్ అంటే చాలామంది నిరుద్యోగులు అందరూ కూడా సపోర్ట్ చేసి గెలిపించుకున్నాము. మా రేవంత్ అన్న ఇదంతా చూడాలి, చూసి మా యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు రాసిన ఆన్లైన్లో రాసిన ప్రతి ఒక్క ఎగ్జామ్ రిజల్ట్ అనేది రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. కోర్టులో ఇంకో ఇంకో ఇష్యూ ఏంటంటే టీఎస్పీఎస్సీ దగ్గరకు పోతే అసలు మమ్మల్ని పట్టించుకొని కూడా పట్టించుకోవట్లే, బయట నుంచి బయట నుంచే పంపించేస్తారు. మేము ఆల్రెడీ వెళ్ళినాం ఒకసారి టీఎస్పీఎస్సీ దగ్గరికి పోయి ఇట్లా ధర్నా టైప్ చేస్తే మొత్తం అంతా కూడా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు పట్టుకుపోయి, అసలు ఏం పట్టించుకొని కూడా పట్టించుకోవట్లే. ఇంకో ఇష్యూ ఏంటంటే మనకి హారిజెంటల్ రిజర్వేషన్ అని చెప్పి ఉమెన్ ఉమెన్ పాయింట్స్ అనేటివి రోస్టర్లో ఉమెన్ పాయింట్స్ అనేటివి ఇయర్ మార్కింగ్ అనేవి తీసేయాలి. ఇది సబార్డినేట్ రూల్స్ అనేటివి ఉంటాయి, twenty two twenty two A అనేటివి. ఈ రూల్స్ అనేటివి కంబైన్డ్ ఏపీలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఉండే, దాని తర్వాత ఏపీలో వాళ్ళు చేంజ్ చేసుకుర్రు, తెలంగాణలో ఇప్పటిదాకా దాన్ని చేంజ్ చేయలేదు. దానివల్ల బాయ్స్కి చాలా అంటే నిరుద్యోగులు కూడా చాలా దీనివల్ల మాకు నష్టం జరుగుతుంది. అంటే thirty three point three three percent అనేది ఫాలో అవుతూ కూడా రిజిస్టర్ ఈ ఉమెన్ యొక్క పాయింట్స్ అనేవి దాంట్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే కొంతమందికి అరవై శాతము యాభై శాతం రిజర్వేషన్ కూడా వాళ్ళకి పోవడం జరుగుతుంది. ఈ యొక్క ఇష్యూ కూడా వాళ్ళు సాల్వ్ చేసి తొందరగా మా యొక్క ఏడబ్ల్యూ ఇంకా ఆన్లైన్లో జరిగిన ఎగ్జామ్ ప్రతి ఒక్కటి కూడా రిజల్ట్ అనేది తొందరగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. మాకు రేవంత్ అన్న పైన నమ్మకం అనేది ఉంది. జై రేవంత్ అన్న.